శివరాత్రి త్రికోటి
ప్రభుత్వ బడిలోనే విద్యార్థులను చేర్పిద్దాం, మన ఊరి బడిని కాపాడుకుందాం. గోడపత్రిక ఆవిష్కరించిన ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు. ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ప్రభుత్వ బడిలోనే విద్యార్థులను చేర్పిద్దాం, మన ఊరి బడిని కాపాడుకుందాం అనే నినాదంతో రూపొందించిన గోడపత్రికను బీసీ వెల్ఫేర్ శాసనసభ కమిటీ సభ్యులు, నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు బుధవారం సాయంత్రం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు మాట్లాడుతూ, రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి నాయకత్వంలో ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్య అందిస్తున్నారని తెలిపారు. విద్యార్థులకు మెరుగైన వసతులు, ఆధునిక సదుపాయాలతో బోధన జరుగుతుందని పేర్కొన్నారు. భారతదేశంలోని అనేక మంది మేధావులు ప్రభుత్వ పాఠశాలల్లోనే చదివి ఉన్నత స్థానాలను చేరుకున్నారని గుర్తు చేసిన ఆయన, తాను కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివిన విద్యార్థిని తెలిపారు. తన ఇద్దరు పిల్లలు కూడా ప్రభుత్వ పాఠశాలల్లోనే చదివి ప్రస్తుతం డాక్టర్ వృత్తిలో రాణిస్తున్నారని తెలిపారు. తల్లిదండ్రులు ప్రభుత్వ పాఠశాలలపై నమ్మకం పెంచుకుని తమ పిల్లలను అక్కడే చేర్పించాలని, మన ఊరి బడిని సంరక్షించడం ప్రతి ఒక్కరి బాధ్యత అని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు.
అంటే తిరిగి ఆలయాలకి మనం కట్టాలి. కానీ ఈ ఆలయంలో పాలకులు అప్పుడు కట్టలేదు. అప్పుడున్న ఈవోలో ఎవరో గట్టిగా మాట్లాడితే ఒక 10-12 లక్షలు తిరిగి కట్టారు. 56,84,000 రూపాయలు నిలిచిపోయింది. మేము వచ్చి రివ్యూ చేసినప్పుడు అప్పుడు కమిషనర్ గారు నేను అందరం మాట్లాడుకుని ఈ 56,84,884 రూపాయలు ఏదైతే ఈ ఆలయం పైన బకాయి ఉందో ఆ బకాయిని రైట్ ఆఫ్ చేస్తూ ఆర్డర్స్ ఇచ్చాం. ఆ బకాయిని ఆ ఆలయాలకైతే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ తరఫున మేము కడతామని చెప్పి ఆర్డర్స్ కూడా ఇష్యూ చేసాం. అవసరమైతే ల్యాండ్ అక్విజిషన్కి కావాల్సిన పేమెంట్స్ కూడా ఇచ్చి land acquisition, forest exchange of ల్యాండా లేకుంటే పేమెంట్స్ ఇవ్వడమా ఏదైనా కూడా గవర్నమెంట్ నుంచి endowment department other departments concern అయ్యి ఉంటే వాటికి పేమెంట్ ఇవ్వడానికి ఎలాంటి అభ్యంతరం లేదు, చేస్తాం కూడా. ఇప్పుడు 4.5 కిలోమీటర్లు ఉంటుందని దీనికి సర్వే కోసం district panchayat officer concern FAC principal conservator of forest కూడా రాశారు. దీని మీద ఏ స్టేజ్లో ఉందమ్మా? పిసిసిఎఫ్ గారి దగ్గర నుంచి ఏమన్నా ఉందా?
గారు మొన్న 3 డేస్ ముందు రిమార్క్స్ అడిగారు.
వాళ్ళు రిపోర్ట్ అడిగారు సార్, 3 డేస్.
సార్, ఎంత ఎక్స్టెంట్ ఆఫ్ రోడ్ ఉంది, ఏ రిజర్వ్ ఫారెస్ట్, గెజెట్ నోటిఫికేషన్ డీటెయిల్స్తో పంపించమని మనం పంపించాం sir. Yesterday the chief conservator of forest has submitted to the PCCF and house today morning people also.
So it's pending in PCCFS office అంతేనా?
Yes sir, I think by today evening we'll get it.
Okay ma'am. మీరు ఒకసారి కలెక్టర్ గారు ఇవాళ రేపట్లో పర్సూ చేసి అది ఏ స్టేజ్లో ఉందో తెలిస్తే, 9th CM దగ్గర మనకు మీటింగ్ ఉంది, స్టేట్ మీటింగ్ ఉంది, కలెక్టర్స్ కాన్ఫరెన్సే ఉంది. సో ఎటువంటి ఇష్యూస్ ఉంటే మనం will raise it in the collectors conference. అక్కడ పిసిసిఎఫ్ ఉంటారు, అవసరమైతే డిప్యూటీ సీఎం గారు కూడా ఉంటారు. కాబట్టి సీఎం గారు డిప్యూటీ సీఎం గారు ఇద్దరు మాట్లాడుకొని మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చే అవకాశం ఉంది ఆ డిపార్ట్మెంట్కి కానీ మనకు కానీ. సో ఇటువంటి ఒకటి రెండు ఇష్యూస్ కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో will raise in front of the CM.